ప్రభుత్వ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏమీ జరగకుండానే, ఏమీ అవ్వకుండానే మా ప్రభుత్వం మీద బురద జల్లి బురద జల్లి బురద జల్లి ఏమీ లేకుండా మాట్లాడేటటువంటి వాళ్ళు. ఈరోజు గత 20 మాసాలుగా ఈ అమ్మవారి గుడి గురించే మాట్లాడుకుందాం. పవర్ కట్టు 3 గంటల పాటు ఒక ప్రధానమైనటువంటి దేవాలయంలో అందరి కోరికలు తీర్చేటటువంటి కొలువై ఉన్నటువంటి అమ్మవారి దేవాలయంలో పవర్ కట్ అయితే ఎందుకని రాష్ట్ర ప్రభుత్వము చర్చలు జరిపింది తప్ప దేవాదాయ శాఖతోనూ అలాగే విద్యుత్ శాఖతోనూ ఎందుకని చర్యలు చేపట్టలేదో ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకి సమాధానం చెప్పాలి అని చెప్పని మేము కోరుతా ఉన్నాం. రెండో అంశం, అమ్మవారికి శ్రీచక్రార్చన జరుగుతున్నటువంటి తరుణంలో అమ్మవారికి గోశాల ఉంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ గోశాల ఇక్కడ ఉంటే దీన్ని డిమాలిష్ చేసి ఇక్కడి నుంచి పోరంకి తరలించారు. పోరంకి తరలించడమే కాకుండా పైన ఒక 4 గోవుల్ని పెట్టారు. దసరా నవరాత్రుల సందర్భంగా తీసుకువెళ్ళినటువంటి వాళ్ళు ప్యాకెట్ పాల్కొని అమ్మవారికి శ్రీచక్రార్చన ఎందుకు చేస్తున్నారో భక్తులందరికీ కూడా సమాధానం చెప్పాలి అని చెప్పని అడుగుతా ఉన్నాం. ఎందుకని మీరు అశ్రద్ధ వహిస్తున్నారు? పరిపాలన లోపాలు, పరిపాలన చేతకాక అమ్మవారి విషయంలో ఈ రకమైనటువంటి కార్యక్రమాలైనా తీసుకునేది మీరు? కరెంటు కడితే కట్ అయితే మాట్లాడరు, అమ్మవారికి శ్రీచక్రార్చన అరగంట పాటు గంట పాటు ఆపితే మాట్లాడరు. ఇందాక ఇరుముళ్ళ గురించి చెప్పని చెప్పారు. ఇలాగా అనేక సంఘటనలు జరుగుతున్నాయి. సక్రమంగా అమ్మవారి దేవస్థానంలో అన్నదానం కూడా జరగటలేదు, అన్నదానం కూడా జరగట్లేదు. దాని మీద మళ్ళీ మరొకసారి పూర్తి వివరాలు ప్రజలకు చెప్తాం. ఈ రకంగా ఎన్టీఆర్ జిల్లాలో పక్కనే కమిషనర్ కోతవేటు దూరంలో ఉంటాడు. ఏం చేస్తున్నాడండి ఎండోమెంట్స్ కమిషనర్? బాధ్యత లేదా?
అర్హత లేదు.
ఎన్టీఆర్ జిల్లాలో తిరువూరులో జగన్మోహన వేణుగోపాల స్వామి టెంపుల్కు సంబంధించి 1000 ఎకరాలుంటే కోర్టు 27-28 ఎకరాలు మాత్రమే 22C నుంచి తీయమని చెప్పే 1000 ఎకరాలు తీసేశాడు ఈ కమిషనర్. ఆగస్టు 7వ తారీఖున, ఆగస్టు 1వ తారీఖున 1000 ఎకరాలు తీసేసి అందులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అమ్ముకునేటటువంటి హక్కు కల్పించేశారు. సాక్షి పత్రికలో వస్తే దాన్ని మళ్ళీ కాదని కలెక్టర్కి లెటర్ పెట్టారు. జీవో నెంబర్ 15, ఈ జీవో నెంబర్ 15 అనేది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నగరాలలో పట్టణాల్లో ఉన్నటువంటి ఖరీదైనటువంటి విలువైనటువంటి స్థలాల్ని వాళ్ళకి కావలసినటువంటి వాళ్ళకి, వాళ్ళ అనుయాయులకి, వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండేటటువంటి వాళ్ళకి దారాదత్తం చేయడం కోసమే జీవో నెంబర్ 15ని తీసుకొచ్చారు. తక్షణమే ఈ ప్రభుత్వము జీవో నెంబర్ 15ని స్టే ఇవ్వాలి, ఆపాలి, రద్దు చేయాలి అని చెప్పని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నగరంలో అమ్మవారి దేవస్థానం సంబంధించినటువంటి ల్యాండ్లు ఉన్నాయి. వాళ్ళ శిష్యులకి, వాళ్ళ అనుయాయులకి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. అలాగే పక్కనే ఉన్నటువంటి గొడుగుపేట వెంకటేశ్వర స్వామి భూమి ఎగ్జిబిషన్ పెట్టేసి 33 సంవత్సరాలు లీజు తీసేసుకుని దాన్ని కొట్టేద్దామని చెప్పని తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద వాళ్ళు, ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు అందరూ బయలుదేరితే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డుపడితే జీవో నెంబర్ 15 తీసుకొచ్చారు. ఇప్పుడు ఎవరికైనా ఇచ్చేయచ్చు. గొడుగుపేట వెంకటేశ్వర స్వామి భూములు ఎవరికైనా లీజుకి ఇచ్చేయచ్చు. 5 సంవత్సరాలు కావాలంటే 5 సంవత్సరాలు, 33 సంవత్సరాలు కావాలంటే 33 సంవత్సరాలు, రూపాయికి ఇచ్చేయచ్చు, 10 రూపాయికి ఇచ్చేయచ్చు. రూపాయికి ఇస్తామని చెప్తున్నారు కదా విశాఖపట్నంలో, ఎవరు అడుగుతారు 10 రూపాయికి ఇస్తాం, రూపాయికి ఇస్తాం ఉన్నారుగా. విలువైనటువంటి భూములు పెద్దలు 50-100 సంవత్సరాల క్రితం పెద్దలందరూ కూడా ఆ వెంకటేశ్వర స్వామికి ధూపదీప నైవేద్యాలు అందించాలని, సరిగా ప్రసాదం ఇవ్వాలని, వేదాలు గౌరవించాలని దేవుడికి మాన్యం కింద ఇస్తే దాన్ని కొట్టేయడం కోసం, దాన్ని వాళ్ళ వాళ్ళకి లీజుకి ఇవ్వడం కోసం జీవో నెంబర్ 15ని తీసుకొచ్చారు. ఆ జీవో నెంబర్ 15ని వెంటనే విత్డ్రా చేసుకోవాలి, రద్దు చేయాలి అని చెప్పని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి అమ్మవారికి దండం పెట్టుకుని తల్లి మమ్మల్ని రక్షించు అని చెప్పని అడుగుతారు, మమ్మల్ని కాపాడు అని చెప్పని అడుగుతారు. కానీ ఇక్కడ అమ్మవారికే సరైనటువంటి షోడచోప ఆచారాలని జరగట్లేదు. పూర్తిగా నిర్లక్ష్య ధోరణితో పరిపాలన సాగుతూ ఉంది. ఇదే కాదు, అర్చక స్వాములకు కూడా భద్రత లేదు. అనంతపురంలో సింగనమలలో రామాచారి అని చెప్పని సింగనమలలో ఒక టెంపుల్ ఉంటే తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు ఆ టెంపుల్ మాకు ఇచ్చేయండి అని చెప్పని అతని మీద దౌర్జన్యం చేస్తారు. గత్తెని దీవి అని ఒక ఊళ్ళో, ఆయన పేరు ఇంద్రగంటి వీర వెంకట సత్యనారాయణ సుబ్రహ్మణ్య సుందరేశ్వర స్వామి, చాలా వయసు ఉన్నటువంటి వాడు. అక్కడ ఉన్నటువంటి సంఘ విద్రోహ శక్తులు కొడవలు పెట్టి కొడితే కాకినాడ జీజీహెచ్లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం.
తెలుగుదేశం
అది తెలుగుదేశానికి సంబంధించినటువంటి నాయకుడు కొడుకు.
నాయకుడు కొడుకు.
అట్లాగే నిన్నగాక మొన్న భీమవరంలో మావుళ్ళమ్మ టెంపుల్ జరిగింది.
మద్దిరాల మల్లికార్జున శర్మ గారని ఒక ప్రధానమైనటువంటి పూజారి గారు ఉంటే ఆయన్ని కూడా కమిటీలో వేస్తే ఆయన్ని పిలవకుండా ఆయన అవమానిస్తే ఆయన కూడా బాధపడుతూ ఉన్నారు. ఈ రకమైన అర్చకుల మీద, పూజారుల మీద, అర్చక స్వాముల మీద దాడులు జరుగుతూ ఉంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఏ రకంగా ఉంటుంది అని చెప్పని సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అర్చక స్వాములకి, పురోహితులకి కాపాడాల్సినట్టుగా కొత్తగా చట్టాన్ని తీసుకురావాలి. మీరు తీసుకొస్తే తీసుకురండి, లేకపోతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా దాన్ని మేము తీసుకొచ్చి ప్రజల ముందు పెడతాము అని చెప్పిన కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాను. రాత్రి కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో 20 లక్షల రూపాయల నగదు, బంగారం, వెండి దొంగలు కొట్టేశారు. ఏం చేయాలి? రక్షించాల్సినటువంటి పోలీసులే చేతులు ఎత్తేస్తే వాళ్ళకున్నటువంటి శక్తి సామర్థ్యాన్ని అనవసరమైన వాటి మీద ఉపయోగిస్తూ ఉంటే, దేవుడి ఆస్తులకి రక్షణ లేకపోతే ఉంటే దేవుడే ఎవరికి చెప్పుకుంటారు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న పార్టీ ఆఫీసులో చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు హిందూ ధర్మం మీద దాడి చేస్తున్నారని, గజనీలాగా గుళ్ళ మీద దాడులు చేస్తున్నారని. ఎవరు దాడులు చేస్తున్నారు? ఎవరు హైందవ ధర్మాన్ని కాపాడారు? ఎవరు మా 5 సంవత్సరాల్లో మా ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ రకమైనటువంటి రిఫార్మ్స్ తీసుకొచ్చాము, ఏ రకంగా కార్యక్రమాలు నిర్వహించాము, రండి ఒకసారి తెలుసుకోండి. చెప్పులు వేసుకుని బూట్లు వేసుకుని పూజలు చేయడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, సాంప్రదాయంగా హిందూ ధర్మంలో అనుసరించాల్సినటువంటి విధానాలతో జగన్మోహన్ రెడ్డి గారు పూజలు చేస్తారు, మీకు మళ్ళీ కాదు.